భగవంతుడు ఉన్నాడా లేడా అనే విషయాన్ని తెలుసుకుందాం. రాజస్థాన్లో రమేష్ చంద్ర అనే దయగల ఒక శ్రీకృష్ణుని భక్తుడు ఉన్నాడు. అతనికి ఒక మందుల దుకాణం ఉండేది. అయితే ఆ షాపులో ఒక మూలన శ్రీకృష్ణుడి పటం ఉంది. ప్రతిరోజు దుకాణం తెరిచిన తర్వాత తన చేతులు కడుక్కొని ఆ దేవుని బొమ్మని శుభ్రం చేసి దీపం పెట్టి ధూపం చూపించి భక్తితో సేవలు చేసేవాడు. అతనికి రాజేష్ అనే కొడుకు కూడా ఉన్నాడు. తన చదువు పూర్తి చేసుకుని తండ్రితో పాటు దుకాణంలో కూర్చుంటున్నాడు. తన తండ్రి రోజు ఇదంతా చేయటం చూస్తూ ఉన్నాడు. నవీన యుగంలో చదువుకున్న యువకుడు కదా, తన తండ్రికి దేవుడు అంటూ ఎవరూ లేరని, ఇదంతా మన మనస్సు యొక్క భ్రమ అని వివరించేవాడు. తండ్రికి చెప్పేవాడు కొడుకు లేడని, ఇదంతా మన భ్రమ అని. కొడుకు తెలివిగలవాడు కదా, తండ్రికి ఏం తెలియదని చెప్పాడు అనమాట చదువుకున్న కొడుకు. సూర్యుడు తన రథంలో విశ్వం చుట్టూ తిరుగుతున్నాడని శాస్త్రాలు చెప్తున్నాయి. భూమి సూర్యుని చుట్టూ తిరుగుతుందని సైన్స్ రుజువు చేసిందని చెప్తూ ఇలా ప్రతిరోజు సైన్స్ నుండి కొత్త ఉదాహరణలను ఇస్తూ దేవుడు లేడు అని నిరూపించడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు కొడుకు. తండ్రి అతన్ని ఆప్యాయంగా చూసి నవ్వేవాడు తప్ప ఈ అంశంపై వాదించటానికి లేకపోతే చర్చించటానికి ఇష్టపడేవాడు కాదు. కాలం గడిచే కొద్దీ తండ్రి వృద్ధుడయ్యాడు. ఇప్పుడు తన అంతం ఆసన్నమైందని అతనికి తెలుసుకున్నట్టున్నాడు. అలా ఒకరోజు తన కొడుకుతో ఏమన్నాడంటే, నాయనా, నువ్వు భగవంతుని నమ్మినా నమ్మకపోయినా నువ్వు కష్టపడి పనిచేస్తూ దయతో నిజాయితీగా ఉంటే చాలు. అయితే నేను చెప్పే ఈ ఒక్క మాట విని పాటిస్తావా అన్నాడు. కొడుకు అన్నాడు, అలాగే నాన్న, తప్పకుండా పాటిస్తాను అని అన్నాడు. తండ్రి ఈ విధంగా చెప్పాడు, నాయనా, నా మరణానంతరం ప్రతిరోజు దుకాణంలో ఉన్న దేవుని బొమ్మను శుభ్రం చేయి. రెండవది, నువ్వు ఎప్పుడైనా ఏదైనా సమస్యలో ఇరుక్కుంటే చేతులు జోడించి శ్రీకృష్ణుడికి నీ సమస్యను చెప్పుకో. నే చెప్పినట్లు ఈ ఒక్క పని చెయ్యి చాలు అన్నాడు తండ్రి. కొడుకు ఒప్పుకున్నాడు. కొన్ని రోజుల తర్వాత తండ్రి చనిపోయాడు. కాలం అలా గడిచిపోతూ ఉంది. ఒకరోజు జోరున వర్షం కురుస్తోంది. రాకేష్ రోజంతా షాపులో కూర్చునే ఉన్నాడు.
కస్టమర్లు కూడా చాలా తక్కువగా ఉన్నారు. ఆ మీద కరెంట్ కూడా ఇబ్బంది పెడుతోంది. వాన వస్తుంది కదా, కరెంటు వస్తూ పోతూ ఉంది. అకస్మాత్తుగా వర్షంలో తడుస్తూ ఓ కుర్రాడు పరుగు పరుగున వచ్చాడు. అన్నా, ఈ మందు కావాలి, మా అమ్మకి చాలా జబ్బుగా ఉంది, వెంటనే ఈ మందు నాలుగు చెంచాలు వేస్తేనే అమ్మ బతుకుతుందని డాక్టర్ చెప్పారు, నీ దగ్గర ఈ మందు ఉందా అని అడిగాడు పిల్లవాడు. రాకేష్ మందు చీటీ చూసి వెంటనే ఆ నా దగ్గర ఉంది అని వెంటనే తీసిచ్చాడు. బాలుడు కూడా సంతోషించి వెంటనే మందు సీసాతో వెళ్ళిపోయాడు. అయితే ఇది ఏమిటి? అబ్బాయి వెళ్ళిన కొద్దిసేపటికే రాకేషు కౌంటర్ మీద చూశాడు. చెమటలు పట్టేసినాయి. కొద్దిసేపటి క్రితం ఓ కస్టమర్ ఎలుకల మందు సీసా తిరిగి ఇచ్చేసి వెళ్ళాడు. లైట్లు వెలగకపోవటంతో లైట్లు వచ్చిన తర్వాత దానిని సరైన స్థలంలో పెడదామని భావించి రాకేష్ కౌంటర్పై సీసాను అలాగే వదిలేశాడు. అయితే మందు కోసం వచ్చిన ఈ బాలుడు తన మందు సీసాకి బదులు ఎలుకల మందు సీసాను తీసుకెళ్ళాడు. ఆ బాలుడేమో చదువు రానివాడు, నిరక్షరాస్యుడు కూడా. ఓరి భగవంతుడా అని రాకేష్ నోటి నుండి అసంకల్పితంగా మాటలు వచ్చాయి. ఏమిటి ఈ విపత్తు అనుకుని అప్పుడు తన తండ్రి మాటలు గుర్తొచ్చి వెంటనే ముకుళిత హస్తాలతో బరువెక్కిన హృదయంతో శ్రీకృష్ణుని పటం ముందు ప్రార్థించటం ప్రారంభించాడు. అప్పుడు, ఓ ప్రభు, మీరు ఉన్నారని తండ్రి ఎప్పుడూ చెప్తూ ఉండేవారు. మీరు నిజంగా ఉన్నట్లయితే దయచేసి ఈరోజు ఈ అవాంఛనీయ సంఘటన జరగనివ్వకండి. తన కొడుకు చేతిలో నుండి తల్లిని విషం త్రాగనివ్వకండి ప్రభు అని, ఆ విషాన్ని త్రాగనివ్వకండి అని ప్రార్థించాడు. వెంటనే అన్నా అని అప్పుడే వెనక నుంచి ఒక గొంతు వినిపించింది. అన్నా, నేను బురదలో జారిపోయాను, మందు సీసా కూడా పగిలిపోయింది, దయచేసి నాకు మరో సీసా ఇవ్వవా అని అడిగాడు. ప్రేమపూరితమైన చిరునవ్వుతో ఉన్న ఆ భగవంతుని చిత్రాన్ని చూస్తుంటే రాకేష్ ముఖంపై కన్నీళ్లు కారటం మొదలయ్యాయి. ఈరోజు ఈ సమస్త విశ్వాన్ని నడిపే వాళ్ళు ఎవరో ఉన్నారని అతనిలో ఒక విశ్వాసం మేల్కొంది. కొందరు ఆయన్ని భగవంతుడంటే, మరి కొందరు సర్వోన్నతుడు అంటారు, మరి కొందరు సర్వవ్యాపి అంటారు, మరి కొందరు దైవిక శక్తి అంటారు అని అర్థమైంది. ప్రేమ భక్తితో నిండిన హృదయంతో చేస్తే ప్రార్థన ఎప్పుడు కూడా ఆలకిస్తాడు, అనుగ్రహిస్తాడు అని ఈ కథ ద్వారా మనకి తెలియజేశారు. శుభం. సర్వే జనా సుఖినో భవంతు. సమస్త సన్మంగళాని భవంతు.